Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంటుంది. మీరైతే స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూసేయండి. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక 2 బంగాళదుంపలు ఉడకపెట్టుకుని పైన ఉన్న తొక్కను తీసేసి నేను వీడియోలో చూపించిన విధంగా సన్నగా తురిమేసుకోండి. ఒకవేళ ఇలా తురుముకునేది లేకపోతే కనుక స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ లమ్స్ ఏమీ లేకుండా స్మూత్గా స్మాష్ చేసేయండి. ఇలా మనకి మధ్య మధ్యలో లమ్స్లా ఉంటాయి కదా, అది ఏమీ లేకుండా నేను వీడియోలో చూపించిన విధంగా సన్నగా తురిమేసుకోవాలి. చూపిస్తూ ఉన్నాను చూడండి. ఈ విధంగా తురుముకున్న తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు అయితే సన్నగా కోసేసి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. ఒకవేళ లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చండి, మనకి పచ్చిమిర్చిని ఇక్కడ వాడుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఒక కప్పుతో అయితే గోధుమ పిండి వేసుకున్నానండి. ఈ గోధుమ పిండిలో 2 స్పూన్లు అయితే కనుక మైదా పిండి కలుపుకున్నాను. మైదా పిండి కలుపుకోవడం వల్ల సాఫ్ట్గా ఉంటాయి. ఈవినింగ్ వరకు ఉన్నా కానీ అంతే సాఫ్ట్గా ఉంటాయి. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకున్నాను. సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకొని మొత్తం అన్ని బాగా కలిసే విధంగా ఫస్ట్ అయితే కలిపేసుకోండి. వాటర్ ఫస్టే వేసుకోవద్దు. మనము బంగాళదుంప తురుముకుని వేసుకున్నాం కదండి, దాంతో పిండి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అంత సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి మొత్తం అది కూడా బాగా కలుపుకొని దీన్ని అయితే కనుక ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టేసి రెస్ట్ ఇచ్చేయండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల పిండి కూడా ఆరిపోదు, అలాగే చాలా సాఫ్ట్గా వస్తాయి. అరగంట తర్వాత చూస్తే పిండి అనేది బాగా నాని ఉంది కదండి. ఇలా నాని ఉన్న పిండిలో నుంచి రెగ్యులర్గా చపాతీ ఎలా చేసుకుంటామో అదే విధంగా చిన్న చిన్న ఉండల్లా చేసుకొని, నేనైతే ఇక్కడ ఆయిల్ వేసాను కాబట్టి పొడిపిండి వేసుకోకుండా రోల్ చేసుకుంటున్నాను. ఒకవేళ అతుక్కున్నట్టయితే కనుక పొడిపిండి వేసుకుంటూ చపాతీని అయితే కనుక పల్చగా చేసుకోండి. ఎంత పల్చగా చేసుకుంటే అంత స్మూత్గా ఉంటుంది, టేస్ట్ అనేది అంత బాగుంటుంది. అలా చేసుకున్న తర్వాత ఈ లోపే స్టవ్ వెలిగించి ఒక పెనం పెట్టుకొని అది వేడైనాక మనం చేసుకున్న చపాతీని అయితే వేసేయండి. వేసేసి అటు ఇటు ఫస్ట్ కాల్చుకున్నాక పైనుంచి కాస్తంత ఆయిల్ వేసుకొని మంచిగా దీన్ని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. భలే రుచిగా ఉంటుంది. ఏ కర్రీతోనైనా బాగుంటుంది, లేదు అంటే కర్రీ లేకుండా కూడా చాలా బాగుంటుందండి. వెజ్ అండ్ నాన్ వెజ్ కాంబినేషన్లో అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్టయితే కనుక కంపల్సరీ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.